హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news.
నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Tollywood ఇండస్ట్రీలో పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నట్లు ఓ న్యూస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. Siddhu jonnalagadda నటించిన Tillu square movie records break చేస్తూ కలెక్షన్ల వర్షం కురిపిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే junior ntr టిల్లు స్క్వేర్ టీంకు బిగ్ పార్టీ ఇచ్చాడంట. సిద్ధు, నాగవంశీ, విశ్వక్సేన్ వీరందరూ ఈ పార్టీలో పాల్గొన్నారు. టిల్లు స్క్వేర్ సినిమా చూసి వీరు ఆ రోజు మొత్తం చాలా సరదాగా గడిపారంట. ఈ నేపథ్యంలో మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. అదేమిటంటే ఇండస్ట్రీలో పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నాయంట. ముఖ్యంగా మూవీ టైంలో అనుపమకు నాగవంశీకి మధ్య గొడవలు జరిగాయని గుసగుసలు వినిపించాయి. అంతేకాకుండా సిద్ధుకు డైరెక్టర్కు మధ్య కూడా క్లాసెస్ వచ్చినట్టు వార్తలు వినిపించాయి. కాగా ఇవన్నింటి మధ్యలో ఇప్పుడు junior ntr పార్టీ ఇవ్వడంతో మరోసారి వాటి మధ్యలో గొడవలు నిజమే అని అంటున్నారు కొందరు. ఎందుకంటే పార్టీలో అనుపమ, డైరెక్టర్ కనిపించకపోవడంతో మళ్ళీ కొత్త డౌట్స్ మొదలయ్యాయంట. ఇండస్ట్రీలో పెద్ద పెద్ద గొడవలే జరుగుతున్నట్లున్నాయి, కానీ అన్నీ బయటకు రావడం లేదంటున్నారు నెటిజన్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telugu Industry News. జై తెలుగు ఇండస్ట్రీ, జై ntr.